ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మదినం సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో రామ్నగర్లోని శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మెట్పల్లి పట్టణంలోని పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P P Maru Saireddy, municipal vice chairman Boinapalli Chandrashekar Rao, Bajrang Dal V H P కార్యకర్తలు తుకారాం వాగ్లే, వంశీ, గంగారపు వినయ్ తదితరులు పాల్గొన్నారు.
छत्रपति वीर शिवाजी की, शिवाजी महाराज की, शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, छत्रपति शिवाजी महाराज की, वीर శివాజీ.
జై భవానీ, జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్. జై.
ఈనాటి ఛత్రపతి మహారాజ్ శివాజీ గారి జయంతి సందర్భంగా సోదరుడు మహేష్ మరి వారి బృందం అందరు కలిసి మరి శివాజీ ఆశయాలను కొనసాగించాలి. మరి అట్లాంటి పౌరులు రోజు రోజుకి చూసినా రోజు రోజు తగ్గిపోతున్నారు కనుక ఆయన ఆశయాలు, ఆయన స్ఫూర్తిని, ఆయన యుద్ధ పటిమని, మరి ఆయన మొఘళ్ళ పైన సాధించిన విజయాన్ని, అధర్మం పైన ఎగరేసిన జెండాని, ఆ స్ఫూర్తిని నింపడం కోసం ఈరోజు మరి ఛత్రపతి మహారాజ్ ఒక జయంతి సందర్భంగా మరి మమ్మల్ని పిలిచి ఆహ్వానించినందుకు మా కుటుంబానికి మరి ఆ బృందానికి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను యువతకు చెప్పేది ఒకటే, శివాజీ అంటే శక్తి, శివాజీ అంటే ధైర్యం, శివాజీ అంటే విజయం. మరి ఆ విజయ లక్ష్యాలు మనందరిలో ఉండాలంటే డిసిప్లిన్గా మనం ఉండాలి. మరి లక్ష్యం అనేది సాధించడం కోసం మన ప్రాణాలు కూడా త్యాగం చేసి విజయం వైపు విజయం వైపు మనం పరిగెత్తాలి. ధర్మం పైన ఎప్పుడు కూడా విజయం సాధించాలంటే ఛత్రపతి మహారాజ్ శివాజీ యొక్క గుణగణాలు మనలో ఉంటే మనమందరం ముందుకు సాగుతామని చెప్పి యువతకు మరి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.